మత్తు మానవ జీవితాన్ని చిత్తు చేస్తుంది. సబ్ ఇన్స్పెక్టర్ జయరాజ్. మాదక ద్రవ్యాల వినియోగం సరఫరా అతి ప్రమాదకరమైంది. ఎంఈఓ శంకర్ రాథోడ్. పదార్థాల వినియోగంపై అవగాహన కల్పిస్తున్నాం. ఐసిడిఎస్ ప్రాజెక్టు అధికారిని కవిత. అంతర్జాతీయ మత్తు పదార్థాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా రాజేంద్రనగర్ సర్కిల్లోని పలు విద్యాసంస్థల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మత్తు అనేది మానవ జీవితాలను చిత్తు చేస్తుందని, మాదక ద్రవ్యాల వినియోగం సరఫరా ప్రమాదకరమే కాకుండా చట్ట వ్యతిరేక చర్యలని అత్తాపూర్ సబ్ ఇన్స్పెక్టర్ జయరాజ్ అన్నారు. అంతర్జాతీయ మత్తు పదార్థాల వ్యతిరేక దినోత్సవ సందర్భంగా శివరాంపల్లి ప్రభుత్వ ఉన్నత పాఠశాల, రాజేంద్రనగర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఐసిడిఎస్ శేర్లింగంపల్లి ప్రాజెక్టు అధికారిని కవిత ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.